ఒకసారి దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఖందక్ యుద్ధం సందర్భంగా ఆయన గుంతలు తవ్వుతున్నారు. సహాబాలందరూ కూడా గుంతలు తవ్వుతున్నారు. అందులో ఒక బండరాయి లాంటిది ఏదో అడ్డుపడింది. వారు ఎంత కొట్టినా అది పగలటం లేదు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి దగ్గరికి వచ్చారు. ఓ దైవ ప్రవక్త, గుంతలు తవ్వుతుంటే అక్కడ ఒక బండ ఏదో అడ్డుపడుతుంది, మేము పగలగొట్టలేకపోతున్నాము అని అంటే, సరే నేనే వస్తున్నాను పదండి అని దైవ ప్రవక్త వారు స్వయంగా లేచి వెళ్ళి సుత్తి లాంటిది ఒకటి తీసుకొని దాని మీద అల్లాహ్ పేరు తలిచి కొట్టారు. అది ముక్కలు ముక్కలుగా అయిపోయింది ఒక్క దెబ్బతోటి. అది కొట్టిన తర్వాత ఆయన పైకి ఎక్కుతుంటే గొంతుల నుంచి పైకి ఎక్కినప్పుడు ఆ సహాబీ చూస్తున్నారు, హజరతే జాబీర్ రజియల్లాహు తఆలా వారు చూస్తున్నారు, కడుపుకి ఆయన రాళ్ళు కట్టుకుని ఉన్నారు. సోదరులారా, ఆకలితో ఉన్నారు. ఆకలి బాధను తట్టుకోలేక ఆయన రాళ్ళు కట్టుకుని ఉన్నారు కడుపుకి. ఈరోజు మనం అన్ని విధాల అన్ని రకాల భోగ భాగ్యాలు అనుభవిస్తూ కూడా మనం దైవాన్ని ఆరాధించడానికి ముందుకు రావు. మనం వారు దైవ మార్గంలోనే ఉన్నారు ఎల్లప్పుడూ కూడా. ఆకలిగా ఉండి రాళ్ళు కట్టుకొని కూడా అక్కడ జరుగుతున్న పనేంటి? దైవ మార్గం, ఖందక్ యుద్ధం. యుద్ధ సమయాల్లో కూడా వారు ఆకలితోనే వెళ్ళారు సోదరులారా, సోదరిమణులారా. అలాంటి పరిస్థితుల్లో కూడా వారు ఎప్పుడు కూడా దైవాన్ని నిందించలేదు. ఇది దైవం వల్ల వచ్చేసింది నాపై ఈ కష్టం అని చెప్పి. మనలో ఉంటారు కదా యువకులు, ఏదైనా సాధిస్తే ఆయన గారి అకౌంట్లో అది, ఏదైనా నష్టపోతే దేవుడి అకౌంట్లో, దేవుడు ఇలా చేశాడు, దేవుడు నష్టపరిచేశాడు నన్ను అని చెప్పి. అదే ఏదైనా సాధించేశాడు అనుకోండి, దేవుడు ఇలా కల్పించాడు అని చెప్పడు, నాది టాలెంట్, నేను చేశానని ఆయన గారి అకౌంట్లో వేసుకుంటాడు. లేదంటే నష్టపోతే దైవం అకౌంట్లో. ఇది ఎక్కడ న్యాయం అండి? ఆలోచించాలి. ఎలాంటి పరిస్థితులున్నా సరే దైవంపై నమ్మకం ఉండాలి. కష్టం వచ్చినప్పుడు సహనం వహించాలి సోదరులారా. మరి ఆయన ఇలా రాళ్ళు కట్టుకొని బయటికి వస్తుంటే ఆయన చూశారు సహాబీ హజరత్ జాబీర్ రజియల్లాహు తఆలా వారు అంటారు, ఓ దైవ ప్రవక్త, ఒక 2 నిమిషాలు నాకు టైం ఇవ్వండి, నేను కాస్త ఇంటికి వెళ్ళి వస్తాను అంటారు. దైవ ప్రవక్త వారు అనుమతిస్తారు. ఇంటికి వెళ్ళిన దేనికి? భార్యతో అంటారు, ఏమో దైవ ప్రవక్త వారు మంచి ఆకలి మీద ఉన్నారు, ఆయన నాతో ఇలా అన్నారు. దైవ ప్రవక్త వారు అంటారు, నేను 4 రోజులు అయ్యింది నాలుక మీద రుచి చూసి. రుచి చూసి అని ఎందుకు చెప్పారండి? ఏ విధమైనటువంటివి ఆహారం తినలేదు, అక్కడ అన్నమే కాదు, ఫ్రూట్స్ కాదు, ఏమీ తినలేదు. అందుకే అన్నారు ఏ విధమైన రుచి కూడా నేను చూడలేదు 4 రోజులుగా అన్నారు. ఆ విషయం భార్యతో చెబుతుంటే భార్య అంటుంది, అయ్యో మరి ఏం చేద్దామంటే, ఇంట్లో ఏముంది అన్నారు. ఇంట్లో బార్లీ ఉంది, ఒక సా బార్లీ అంటే 3 కేజీల లోపు ఒక సా బార్లీ ఉంది, బయట ఒక మేకపిల్ల ఉంది, ఏ ఉన్నాయండి ఇంట్లో అంటుంది.
ఆ స్త్రీలు కూడా ఎలాంటి స్త్రీలండి, ఇప్పుడు తీసుకొచ్చేసారు, ఇంట్లో ఏముందని మేమేం తింటాం, ఆయన తీసుకొచ్చేసావు అనే స్త్రీలు ఈరోజు దైవ మార్గంలో ఉండే స్త్రీలు, దైవానికి భయపడే స్త్రీలండి వాళ్ళు. మారు మాట రావట్లేదు, ఇదే ఉంది చూడండి, ఏ వండి పెడదాం వారికి అంటుంది ఆ భార్య. సరే మేకను కోసేసి నేను తెస్తాను, నువ్వు అదంతా బార్లీ అంతా కూడా పిండి చేసేయి, నువ్వు ముందు అదంతా పిండి చేసి చపాతీలు చేయడానికి రెడీగా ఉంచు, నేను మేకను ముక్కలు కోస్తాను, కోసి ముక్కలు కోసి రెడీ చేస్తానని చెప్పి ఈయన ఈ పనిలో ఉన్నారు, భార్య పిండి తయారు చేయడంలో ఉంది. ఇద్దరు పిండి కలిపేసింది, ఆయనేమో వంట చేయడానికి కుండలో మాంసం వేసి ఎక్కించేశారు పొయ్యి మీద. ఇది అయిపోయింది, ఈ రెండు అవుతున్నాయి. వెళ్ళి పరిగెత్తుకుని వెళ్ళి దైవ ప్రవక్త వారి దగ్గరికి వెళ్ళిపోయారు. ఈయన వెళ్ళంటారు, ఓ దైవ ప్రవక్త, మీరు మా ఇంటికి భోజనానికి రండి, మీరు మా ఇంటికి రావటము మాకెంతో అదృష్టంగా మేము భావిస్తాము, మీరు మీతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురిని తీసుకొచ్చినా పర్వాలేదు అంటారు. ఆయన ఏమంటారంటే, ఇద్దరు ముగ్గురు ఏంటి, ఇంతమంది సైన్యం ఉన్నారు ఇక్కడ, ఆయనతో పాటు సైన్యమే ఉంది, ఇంచుమించుగా 2000కు పైగానే సైన్యం ఉంది, ముగ్గురిని నలుగురిని తీసుకుని వెళ్తే మిగిలిన వాళ్ళు ఆకలితో ఉన్నారు. సరే అక్కడ ఏం జరుగుతుందో నాకు చెప్పు కాస్త అన్నారు. ఏమీ లేదు దైవ ప్రవక్త, మాంసం మేక ఉంటే ఆ మాంసం కోసాను, కుండలో కూర కలిపి పొయ్యి మీద ఎక్కించి వచ్చాను, నా భార్య పిండి కలుపుతుంది, రొట్టెల కోసం పిండి కలుపుతుంది అని. సరే పిండి ఏదైతే కలుపుతుందో చపాతీలు చెయ్యకుండా అలాగే ఉంచమను, ఏదైతే కుండను పొయ్యి మీద ఎక్కించావో కూర, దాని యొక్క మూత కూడా తీయొద్దని నీ భార్యతో చెప్పు, దాన్ని ఇంకా ముట్టుకోవద్దని చెప్పు అన్నారు. ఈయన వెళ్ళి అదే పనిలో ఉన్నారు. అప్పుడు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏం చేశారు, మొత్తం సైన్యాన్ని తీసుకొని ఆయన ఇంటికి వెళ్ళిపోయారు. మొత్తం సైన్యాన్ని. ఇక్కడ అద్భుతం చూడండి, ఇక్కడ కూడా దైవ ప్రవక్త వారి ముఅజిజా అద్భుతం జరిగింది. ఏమిటా అద్భుతము? దైవ ప్రవక్త వారు కూర్చున్నారు, అదంతే జాబీర్ రజియల్లాహు తఆలా వారు కూర్చున్నారు. ఆయన అంటారు, నీ భార్య దగ్గరికి లోపలికి వెళ్ళి చపాతీలు పిండి తీసుకురా అంటారు. చపాతీల పిండి తీసుకొచ్చడం జరిగింది. దైవ ప్రవక్త వారు తమ యొక్క జలాన్ని తీసి దానిపై వేస్తారు. అదేవిధంగా అందులోంచి కొంత జలాన్ని తీసి మళ్ళీ కూరలో వేస్తారు. వేసిన తర్వాత ఇప్పుడు ఈ పిండి లోపల తీసుకెళ్ళిపో, చపాతీలు చేస్తున్నటువంటి చపాతీని నా దగ్గర తీసుకొస్తూ ఉండు, ఇందులోంచి కూర తీసి దాని మీద వేస్తూ ఉండు, అంతే నీ పని అన్నారు. చపాతీలు అవుతున్నాయి, ఇటు సైడు కూర తీసి చపాతీ మీద వేస్తున్నారు, అంతే వేస్తున్నారు, చపాతీలు వస్తున్నాయి, కూర వస్తూనే ఉంది, కుండలోంచి వస్తూనే వస్తూనే ఉంది. 3000 మంది కూడా కడుపు నిండా తినేశారు. వండింది ఎంతండి? మేకపిల్ల. ఇద్దరు ముగ్గురు తినేస్తాం మనం కూర్చుంటే. అక్కడ మోజిజా అద్భుతం జరిగింది. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వేస్తున్నారు, వేయమని చెప్తున్నారు, అందరూ తినేశారు, కడుపు నిండా సైన్యం అంతా కూడా తినేసి బయటకు వెళ్ళిపోయారు. దైవ ప్రవక్త వారు చివరిలో అంటారు, ఇప్పుడు మిగిలి ఉన్నటువంటి ఏదైతే మాంసం ఉందో ఎంత ఉందో చూడు అంటే, ఈయన మూత తీసి చూస్తే ఎంతైతే కూర వండాడో ముందు అంతే కూర ఉంది మళ్ళీ. అల్లాహు అక్బర్.
ఇప్పుడు ఇందులో నువ్వు నీ భార్య తిను, మిగిలింది నీ ఇరుగు పొరుగు వారికి పంచిపెట్టు అన్నారు.